ఓం నమః శివాయ. చింతపర్తి శివాలయం కొండపైన ఉన్నది. అక్కడ 14-11-2024లో మేము ఇక్కడ భజన చేస్తున్నాం. Shiva Rama Koti Bhajana Brundam తరఫున. ఇక్కడ కొండపైన చాలా బాగున్నది. వచ్చినప్పుడు ఎవరైనా కూడా స్వామి దర్శనం చేసుకోవచ్చు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం చింతపర్తిలో.
పతితన పావన కన్న పాలన చేయవే దయామయా. ఎంత వివేదుడు పంతము నాపై చిత్తము దయరాదేలనయా. శివా, శంకరా. శంభో హర హర మహాదేవాని చరణములే గతి ఇంతేనయా. శివా. బ్రహ్మాండములందు నిండిన జ్యోతివి నీవేనయ్యా.
శివ. ఆదియు మధ్యమునంతము తెలియని ఆనంద చరితంబుల్ చిన్నము బనమన మౌన సురా శివ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమః.
వేషములెన్నో వేసిన గణము వేషణము నిన్ను చేరకున్నా శివా. అందరూ శివా చెప్పాలా? వైరము కామము లోభము వదలి వీరులకే ఈ దారి కదా శివా. వేదములే నిన్ను గనుగొని చాలు ఎదిగి.
శివ
భవానీ నమ శివ, దుర్గా భవానీ నమ శివ.
అమ్మా భవానీ నమ శివ, దుర్గా భవానీ నమ శివ.
అమ్మా భవానీ నమ శివ, దుర్గా భవానీ నమ శివ.
కైలాస నుండి వచ్చినావు, అంత వెలసావు. కైలాస నుండి, కైలాస నుండి, కైలాస నుండి వచ్చినవా శివదేవా, భూలోకమందు వెలసావు మహాదేవా.
కైలాసమందు వచ్చినావు శివదేవా, భూలోకమందు వెలసావు మహదేవా.
కైలాస నుండి, కైలాస నుండి, కైలాస నుండి వచ్చినవా శివదేవా, భూలోకమందు వెలసావు మహాదేవా.
కైలాసమందు వచ్చినావు శివదేవా, భూలోకమందు వెలసావు మహదేవా.
శివ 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 అయ్య శివ శివ శివ
శివ శివ శివ శివ శివ శివ నమ శివ.
శివ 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 సాంబ సదా శివ శివ
శివ శివ శివ శివ శివ సర్వసదా నమ శివ.
శివ నమ శివ స్వరూప శివ శివ
నమ సదా శివ నమ శివ.
నమ శివ నమ శివ నారాయణ నమో నమ శివ
శివ నమ శివ నారాయణ నమ నమ శివ.
శివ నమ శివ శివాయ నమో నమ శివ.
శివ నమ శివ నారాయణ నమ నమ శివ.
ఓం నమ శివాయ ఓం నమ శివ.
శివ శివ శివ
శివ శివ.
శివ శివయ్య శివ, ఓం నమః శివ. శివ శివ శివయ్య శివ, ఓం నమః శివ. ఏడు కొండల వెంకటేశ తిరుమల గిరివాస. ఏడు కొండల వెంకటేశ తిరుమల గిరివాస. ఓ శ్రీనివాస. శివ శివ శివయ్య శివ, ఓం నమః శివ. శివ శివ శివయ్య శివ, ఓ నమః శివ. శంభో మహదేవ.
ఏకశిలాపురి వాస సీతారామ రామ, లోకేశ లోప విలాస కోదండ రామ. సర్వమంగళ రామ సీతారామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ. కామ క్రోధ లోభ మోహ పాశముల
చర్చనా
కలగజేసి కావుమయ్యా రామ రామ.
భజన పాట పీలేరు సైడు చర్చనా? హలో, చర్చనా?
ఏంది?
తల్లి నీవే తండ్రి నీవే రామ రామ, తాతయ్య నీవే దైవము నీవే రామ.
ఎట్లుండాడా? ఏం వినిపించలే చేస్తానుండా.
ఓం నమో వెంకటేశాయ. మా శివరామకోటి భజన బృందం 300 పైన భజనలు చేశాం. అందరూ వీడియోలన్నీ కూడా చూడాలా. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు చూసి ఆ రామ నామానికి మీరందరూ కూడా ఆ పంచాక్షరి మంత్రం, తారక మంత్రానికి కృపకి పాత్రల వల్ల కలియుగంలో హరినామ సంకీర్తనే గొప్ప అని మన తిరుమల తెలియపరుస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
అందరూ please like, share and subscribe.